కేసీఆర్ బస్సు యాత్ర కాదు కదా, మోకాల యాత్ర చేసినా ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరని రాజ్యసభ సభ్యుడు laxman సంచలన వ్యాఖ్యలు చేశారు. కేసీఆర్, కేటీఆర్ కు అహంకారం తగ్గట్లేదన్నారు. అధికారం లేకుండా వాళ్ళు ఉండలేరన్నారు. ఇక కేసీఆర్ పదేళ్లు అవినీతితో విసుగు పుట్టి తెలంగాణ ప్రజలు ఆయన ఇంటికే పరిమితం చేశారని విమర్శించారు. దేశవ్యాప్తంగా కాంగ్రెస్ కనుమరుగయ్యే పరిస్థితుల్లో ఉందన్నారు.
ఇవాళ కేసీఆర్ గారు గమనించాల, బస్ యాత్ర కాదు, మీరు మోకాళ్ళ యాత్ర చేసినా తెలంగాణ ప్రజలు ఇవాళ మిమ్మల్ని నమ్మే స్థితిలో లేరు. తండ్రి కొడుకులు ఇద్దరు కూడా అధికారం లేకుండా ఉండలేకపోతున్నారు. ఇంకా అహంకారం వీడలేదు వాళ్ళకి. ప్రజలందరూ కూడా ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీ అంటే ఇండియన్ నేషనల్ కరెక్ట్ పార్టీగా ప్రజలు భావిస్తున్నారు. కాబట్టి బీఆర్ఎస్ కాంగ్రెస్ రెండు కూడా కవల పిల్లలు, ఇద్దరి డిఎన్ఏ ఒకటే. బీఆర్ఎస్కు రాష్ట్రంలో మరి రాజకీయ భవిష్యత్తు లేదు. కేసీఆర్ బస్సు యాత్ర అంటే ఇవాళ కేసీఆర్ గారు గమనించాల, బస్సు యాత్ర కాదు, మీరు మోకాళ్ళ.